వచ్చినాడంటే వాడిని నాకు కార్డు ఉంది అంటున్నాడు. ఏం చేస్తాడు ఇంక రాక పనికి?
మరి ప్రభుత్వంది కాదమ్మా తప్పు.
ఎవరిది ప్రభుత్వం?
వచ్చిందండి వచ్చింది. పరదేశం పోకుండా అయ్యా వెన్నెలో వెన్నెలనండి. పరదేశం పోకుండా, పరదేశం పోకుండా ఉన్న మన ఊరిలోనే నైపుణ్యం లేకున్నా పనులను కల్పిస్తారంట. ఏడాదికి 100 రోజులు వెన్నెల తప్పక పని ఇస్తారంట. వెన్నెలో వెన్నెల అన్నలారా వెన్నెల, వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల, అక్కల్లారా వెన్నెల, వలస వెళ్ళే శ్రామికులారా. పనిచేసే ప్రదేశంలో పనిచేసే ప్రదేశంలో గట్టిగా పని చేసే ప్రదేశంలో పని చేసే ప్రదేశంలో పని చేసే ప్రదేశంలో.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ ధ్యేయం చూపే మార్గంలో పోరా సూటిగా. ఏనాడు వెనకడుగే.
తనిఖీ చేసినప్పుడు ఆడ పనులు కొలతలు తక్కువ ఉంటే ఎవరి మీద రాస్తారు డబ్బులు?
నా మీద సార్ మీద వేసిపోతారు ఇంకా.
టెక్నికల్ అసిస్టెంట్, టీఏలు వాళ్ళు ఇబ్బంది అయిపోతారు. ఆ రోజు మీరు ఎన్ని చెప్పినా కానీ ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి చట్టం ఏం చెప్తుంది? 18 సంవత్సరాలు ఉండాలి, ప్రతి కుటుంబానికి జాబ్ కార్డు కావాలి. ఇప్పుడు పింఛన్ ఉన్నారు, నేను ముస్లామీను, నాకు పింఛన్ ఏమంటే ఇస్తారా పంచాయత్ సెక్రటరీ? ఎందుకు కొట్లాడొచ్చు కదా. నాకు చదువు రాదంటే ఇస్తారా? లేదు. ఇప్పుడు ఈ రోజు నాకు పండుగ ఉంది, తొందరగా ఇంటికి పోవాలంటే పోమను పండుగ చేసుకోపో అంటారు. ఇది కూడా ఉపాధి హామీ అంటే ఆషామాషి కాదు. 20 సంవత్సరాలు కొట్లాడితే ఉన్న ఊర్లో పని కల్పించారు, మీ ఇలాంటి నిర్మూలించాలి, పేదరికాన్ని నిర్మూలించాలి. తర్వాత మన చెరువులు కుంటలు నిండుతున్నాయంటే మీరు పని చేస్తుంటేనే. ఇవన్నీ తెలుసుకోవడానికి అంతేగాని పనులు అందరికీ ఉంటాయి, మీకుంటాయి, మాకుంటాయి, అందరికి పనులు ఉంటాయి. దయచేసి కొంచెం ఓపికగా వినండి. ఎంతమంది పనులు చేస్తున్నారమ్మా ఇక్కడ? చేతులు ఎత్తంటే పనులు చేసిన వాళ్ళు పేరమ్మా, మీ ఊరు పేరైనా చెప్తారా? గుంతకందాల. ఎందుకు అడిగానంటే ఇక్కడే కాదు, ఈడ మీరు మాట్లాడిన విషయము 26 జిల్లాలకు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తారు. మీ మాటలన్నీ వింటే రికార్డ్ చేసుకుని మేమేం చెప్తున్నాం అంటే గవర్నమెంట్కి వచ్చినప్పుడు మేము కూడా అట్లనే ఇక్కడ బాగా పనులు జరుగుతున్నారంటే అక్కడ ప్రభుత్వాన్ని బాగా జరుగుతున్నారు, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, మీరు మాట్లాడొచ్చు, మైక్ ఇస్తాము, మీ పేరు చెప్పి మీకు మీ ఊర్లో ఏం పరిస్థితులు ఉంటే అది ఒక్కొక్కరు మాట్లాడండి.
వచ్చినాడంటే వానికి నాకు కార్డు ఉంది అంటున్నాడు, ఏం చేస్తాడు ఇంక రాక పనికి? మీరు ఎవరిది ప్రభుత్వం?
మరి ప్రభుత్వంది కాదమ్మా తప్పు, ఆ తల్లిదండ్రులు తప్పు.
తల్లిదండ్రులు కావాలా, కూలి కావాలా, ఎట బతుకుతాం అంటున్నారు.
కూలి
వాళ్ళు
మరి
కావాలా? కూలి వచ్చే చాలు అంటున్నారు
పెట్టించుకోండి, వాళ్ళు కూలి వచ్చి
అమ్మ నువ్వు మాట్లాడేదంటే నీకు కరెక్ట్
మేడం.
చాలంటున్నారు.
అనిపిస్తుంది? నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడేది ఇప్పుడు నా బిడ్డ ఉంది, 18 ఏళ్ళు ఉన్నాయి, నేను మా ఊర్లో పోయి కార్డు తీసుకుంటున్నా, నా ఊర్లో పోయి నేను కార్డు తీసుకుంటున్నా, ఆ విఘ్నత నాకు ఉండాలా?
మా కాడికేమో కరెక్ట్ అనిపిస్తానా? తీసుకోలే, ఈడ తీసుకుంటున్నారు కదా.
అయ్యో నా బిడ్డలు చదివించుకోవాలి కాబట్టి నాకు కార్డు వద్దు, మా పిల్ల స్కూల్కి పోతుందా, నా విఘ్నత నాకు ఉండాలమ్మా. నీకేమో డబ్బులు కావాలా, కార్డు కావాలా, గవర్నమెంట్ ఇవ్వకూడదు అంటే గవర్నమెంట్ అన్ని వాళ్ళందరికీ ఇస్తుంది.
మేడం ఇప్పుడు మీరు చదువుకునే జాబులు కాబట్టి మా పాప చదువుకోవాలా, మళ్ళీ జాబ్ అంటున్నారు. వీళ్ళు చదువుకున్న ఏం చేస్తున్నారు, మాకు చదువుకొని కావాలంటున్నారు.
ఎవరైనా కానీ అమ్మా, ఎవరైనా కానీ ఆ ఆలోచన తల్లిదండ్రులకు ఉండాలా. మేము వాళ్ళకేం సపరేట్ జాబ్ కార్డు ఇవ్వడంలే కదా, నీ కార్డులోనే వాళ్ళని యాడ్ చేస్తున్నాం కదా.
మొన్న నువ్వు చూసి కదా మేడం, ఆడ మీటింగ్ పెట్టినావు కదా, ఆడ ఎంతమంది పిల్లలు ఉండారు, ఆ పిల్లల కరువు పనికి వచ్చేటోళ్ళేనా?
దానికి నేను అరిస్తే మీరేమంటారు? దానికి నేను అరిస్తే మీరేమంటారు మా?
చదువుకున్న మోటార్లు అడిగిరి నిన్ను. ఆ మేడం ఇట అందరి గ్రూప్లో కలిపి అనాకండ్రి, అది అర్థం కాని వాళ్ళు, అర్థమైన వాళ్ళు మామూలుగానే అనుకుండ్రి.
అర్థం కావడాలు కాదమ్మా, మీకు లెక్క కావాలా అంతే, మీకు డబ్బు కావాలా.
మళ్ళీ పల్లెటూర్లు అంతే లెక్క కావాలంటున్నారు.
తప్పు ఎక్కడైనా జరిగిపోని మా లెక్క మాకు వస్తే చాలు అనే కాడికి వచ్చినారు.
నా ఇంటి ముందర ప్లేస్ దండిగా ఉంది, దానికి నేను మొక్కలు నాటుకుంటా. ఇంకొకటి అది కట్టిస్తామని కదా షెడ్డు
షెడ్ అప్లై చేసుకో ఈసారికి.
ఎవరికి ఇవ్వాలి అప్లై?
పశువుల డాక్టర్
సర్లే మేడం.
వాళ్ళకి అప్లై చేసుకుంటే వాళ్ళు నీకు పశువులు ఉండేది ఆ స్థలం ఉండేది చూసి నీకు ఇస్తారు.
Okay madam.